ఉండదు వాడు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధన బలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం ఓడిపోయింది కానీ చావలేదు మంచిదైతే కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు వాళ్ళ దేశంలో ఆ డబ్బు పవర్ స్కెళ్ళి మంచిది కి ఓడిపోయాడు కానీ చావాలేదు అంటే బావుని చాలా బాబు సచివాల వదలరా సచివాలయం కొట్టరా అంటే నేను ఎందుకు మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు